Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ DSCకి సంబంధించి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. DSCకి ఉచితంగా దరఖాస్తు చేసుకోండి అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. DSCకి ఇప్పటి వరకు దరఖాస్తు చేయని వారు, తాజా టెట్ ఫలితాల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మేరకు వెబ్సైట్లో పాఠశాల విద్యాశాఖ మార్పులు చేసింది. ఉచితంగా దరఖాస్తు విధానం శనివారం రాత్రి నుంచి అందుబాటులోకి వచ్చింది. టెట్కు దరఖాస్తు గడువు పెంచడం, దాన్ని తగ్గించాలని అభ్యర్థులు కోరడం తెలిసిందే. అయితే ఈ క్రమంలో ఈ నెల 12వ తేదీన ఆనాడు దరఖాస్తు ఫీజు తగ్గించలేని పరిస్థితి ఉన్నందున DSCకి ఉచితంగా అవకాశం ఇస్తామని విద్యాశాఖ ప్రకటించింది. ఈ నెల 20వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. టెట్ పాస్ కాని వారు మాత్రం వచ్చేసారి నిర్వహించే పరీక్షకు ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ సో ఈ విధంగా మనకైతే ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తెలపండి. Thank you for watching this video.